Aparajitha life స్టైల్లో రేణుస్ కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. శుభోదయం అండి అందరికీ. ఏంటి ఈరోజు శుభోదయం అంటా వచ్చారు పొద్దు పొద్దున్నే అనుకుంటున్నారా? చాలా మంచి విషయం చెప్తానండి మీకు. అదేంటంటే, చాలామంది రోజు దినచర్యలో కాఫీ ముఖ్యం. ఉదయం నిద్ర లేవగానే కాఫీ తాగుదాం, స్ట్రెయిన్ తగ్గిద్ది, లేదు మహిళలు పని చేసుకొని కాస్త అలిసిపోతే కాఫీ తాగుదాము అని అనుకుంటారు. కానీ ఆ కాఫీ గబగబా ఇన్స్టెంట్ పౌడర్ వేసుకొని గబగబా కలిపేసుకొని తాగుతున్నారు అందరూ. అలా అదేంటంటే తేలిగ్గా ఉందనుకుంటున్నారు. కాదండి, ఫిల్టర్లో కాఫీ చేయడం కూడా చాలా తేలికండి. ఈ ఫిల్టర్ కాఫీ సహజంగా అందరూ ఏమనుకుంటున్నారంటే పొడి వేస్ట్ అయిపోద్ది, అందుకని మనం చేయిస్తే బాగుండదు, ఈ కాఫీ పొడి వేస్ట్ అయిపోద్ది అనుకుంటున్నారండి. కాదండి, నేను కొన్ని చిట్కాలు చెప్తాను. ఆ చిట్కాల ప్రకారం గనక మీరు పాటిస్తే బాగా కాఫీ స్ట్రాంగ్గా పెట్టుకోవచ్చు. చూపిస్తాను. ఫస్ట్ వేడి నీళ్ళు తీసుకొని పొయ్యి మీద బాగా మసలబెట్టండి. బాగా మసలాలండి నీళ్లు. నీళ్లు బాగా మసలాలి. ఈలోగా మనము దీనిలో పౌడర్ వేసుకుందాం. ఏమండి, పౌడరు మనం తగినంత, మనకి ఎంత అవసరమో అంత వేసుకోవాలి. అంటే ఏ రోజుకు ఆ రోజు కలుపుకునే పని ఏం లేదండి. ఒక రోజు కలిపితే 4 డేస్ అలాగే రంగు, రుచి, వాసన ఎక్కడికి పోదండి. ఇలా ఇప్పుడు నేను ఈ స్పూన్లు వేస్తున్నాను, ఇది నాకు 4-5 రోజులు వస్తుందండి. పౌడర్ వేసాను కదా. తర్వాత నీళ్లు బాగా బాగా నీళ్లు వేడెక్కాలండి. నీళ్లు వేడెక్కితే ఇది స్ట్రాంగ్గా వస్తుంది, ప్లస్ మనకి నిలవ ఉంటుంది డికాషన్, పాడైపోదు అస్సలు. డికాషన్ మీకు వారం ఉన్నా పాడైపోదండి. కాకపోతే నేను చెప్పినట్లు చేయండి, అప్పుడు పాడైపోదు. అదిగోండి నీళ్లు తెరులుతున్నాయి కదా, నీళ్లు బాగా వేడెక్కినాయి కదా, చూడండి. అలాగ బాగా వేడెక్కాలండి. అలా బాగా వేడెక్కిన నీళ్ళని తీసుకొని మీరు, అంత వేడెక్కకపోతే నిలవ ఉండదు. జాగ్రత్త అండి. తర్వాత ఎక్కువ ఎక్కువ పోయకండి, ఎక్కువ పోయకండి. ఎక్కువ పోస్తే స్ట్రాంగ్ రాదు, తక్కువ పోయండి నీళ్లు. ఇవి దిగిన తర్వాత ఇదంతా దిగనివ్వండి. ఇదంతా దిగిన తర్వాత దాంట్లో మళ్ళీ అలాగే వేడి నీళ్ళు పావు గ్లాసు అట్లా పోస్తూ ఉంటే స్ట్రాంగ్గా దిగుతుందండి డికాషను. అబ్బా ఎంత మంచి వాసన వస్తుందోనండి. మన ఇంటి వరకే కాదు, పక్కింటికి కూడా వస్తుందండి ఈ స్మెల్. చాలా మంది అడుగుతారు, మీ ఇంట్లో పొద్దున్నే చక్కగా కాఫీ పొడి వాసన వస్తుందండి బాగా అంటారు. అంతే, అంత మంచి స్మెల్ వస్తుందండి. ఈ స్మెల్కే మా ఇంట్లో సహజంగా మా పిల్లలకి అలవాటు లేదండి కాఫీ. మా అల్లుడు గారు కానీ కోడలు కానీ వాళ్ళకి ఎవరికి అలవాటు లేదు. ఈ స్మెల్కి మాకు కాఫీ అంటారు. అదండి, ఇలా దీన్ని మొత్తము దిగనివ్వండి. మొత్తం దిగిన తర్వాత కొంచెం పోయండి. అట్లా మనకి దిగే వరకు 2-3 సార్లు పోసుకోవచ్చు అండి. అప్పుడు మనకి పౌడరు వేస్ట్ అవ్వదు. అది నేను డికాషన్ దిగేసరికి పాలు కాసుకుంటున్నాను. పాలు కాగానే డికాషన్తో కలిపి మీకు నేను చూపిస్తాను. అది ఏ కలర్లో వస్తాయి, ఎలా స్ట్రాంగ్గా వస్తాయి అనేది మీకు నేను చూపిస్తానండి. ఇన్స్టెంట్ పౌడర్ గబగబా కలుపుకొని తాగేయటం అలవాటు అయిపోయింది. అలా కాకుండా ఇలా ట్రై చేద్దాం. పాలు పొంగొచ్చినాయి, మనము డికాషన్ కలుపుకోవాలి. డికాషన్ దిగుతుంది, మళ్ళీ కొంచెం నీళ్ళు పోసేసుకుందాం అండి. డికాషన్ దిగి ఉంటుంది, దిగిందండి, మా ఇద్దరికి దిగింది. ఇది సాయంత్రం దాకా దిగుతానే ఉంటుంది. ఇదిగోండి, ఇలా దిగుతానే ఉంటుంది సాయంత్రం దాకా. ఈ వేడి వేడిగా ఉంది బాగా. ఇప్పుడు ఈ డికాషన్ని మనం మంచి స్మెల్ వస్తుందండి. మామూలుగా ఒక స్పూన్ పంచదారేసి ఒక్కసారి వేడి చేయాలండి. ఎందుకంటే వేడి ఇంకా కొంచెం ఉంటే బాగుంటుంది తాగటానికి. చూసారా? చూసారండి ఎలా వచ్చిందో కాఫీ. కానీ అండి పాలు పచ్చి పాలలో కలపకూడదండి, పాలు కాగబెట్టుకొని కలపాలి. మా వారికి షుగర్ అవసరం లేదు, కానీ ఇవాళ మీకు చూపించడం కోసం ఒక స్పూన్ షుగర్ వేస్తాను. ఎక్కువ షుగర్ అంటే కొంతమంది ఎక్కువ తాగేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చులే చెప్తున్నాను. ఇదిగోండి షుగర్ వేసేసి కొంచెం కాగనిద్దామండి. కొంచెం కాగితే వేడిగా ఉంటాయి తాగడానికి బాగా. ఈ ఫిల్టర్లో ఇప్పుడు ఈ నీళ్లు ఉన్నాయి కదండి, ఇవి మొత్తం అయిపోగానే ఇంకా కొంచెము నేను చెప్పాను కదా, దీంట్లో ఒక అర గ్లాస్ నీళ్లు పోస్తే మరలా మొత్తం దిగిద్ది అనమాట. వేస్ట్ అస్సలు అవ్వదండి, మనం అలా దింపుకోవచ్చు. కాకపోతే ఎక్కువ నీళ్లు పోస్తే స్ట్రాంగ్గా ఉండవు కాఫీ, నీళ్ళు నీళ్ళగా కలరు అది రాదనమాట. అందుకని తక్కువ నీళ్లు పోసుకుంటా ఉండాలన్నమాట. పొడి వేసుకొని పొడి మునగా పోసుకుంటా అట్లా చేస్తూ ఉంటే స్ట్రాంగ్గా వస్తుంది. ఎందుకంటే చాలామంది మీలాగా మాకు రావట్లేదు, మా ఇంటికి వచ్చి తాగే మా ఫ్రెండ్స్ బంధువులందరూ మీలాగా మాకు రావట్లేదు అట్లాగంటారండి. ఎందుకు రావట్లేదా అనుకుంటాను నేను.
మా వారిక కాఫీకి వెయిట్ చేస్తూ ఉంటారండి. వాకింగ్కి వెళ్ళొచ్చి స్నానం చేసి పూజ అది చేసుకొని ఆయన కాఫీకి వెయిట్ చేస్తూ ఉంటారు. అంటే ఈలోగా ఆయన బొట్టు గుమ్మడికాయ జ్యూస్లు అవి ఇవి తాగుతారులేండి, కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అందుకని పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక మేమిద్దరం కూర్చొని కాఫీ తాగుతాం. ఇదిగోండి చూపిస్తున్నాను. చూడండి కాఫీ మా ఇద్దరి వరకు డికాషన్ దింపుకొని కాఫీ రెడీ చేసుకున్నాను. కాఫీ చూడండి, చాలా బాగుంది కదా. తాగి చూద్దామండి మరి. ఏమండి,
త్వరగా తీసురా కాఫీ.
వెయిట్ చేయండి, వస్తున్నాను. మన ప్రేక్షకులకు కూడా కాఫీ ఈరోజు. ఇదిగోండి తీసుకోండి.
ఆహా, మంచి వాసన వస్తుంది. పొద్దున్నే ఇలాంటి కాఫీ తాగితే బడలికంతా పోయి మనం యాక్టివ్గా మళ్ళీ రోజంతా మన పని మనం చేసుకోవడానికి హుషారుగా ఉంటుంది.
ఇవాళ మా వారు నన్ను మెచ్చుకుంటున్నారు కదండి, ఈరోజు మన శ్రీవారు మెచ్చుకుంటే చాలు మనల్ని.
తాగండి.
మరి కాఫీ తాగుదామా?
చాలా బాగుందండి కాఫీ. రోజు పంచదార వేయదు, వాళ్ళు పంచదార వేసేసరికి చాలా సూపర్గా ఉంది.
చాలా బాగుందండి. వేడి వేడి కూడా చేశాను కదా, ఆ వేడి మీద
అది విషయం.
చాలా బాగుందండి కాఫీ. మరి ఈ కాఫీ శుభోదయంతో మిమ్మల్ని కలిసేందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీ అందరికీ కాఫీ శుభోదయం.
మీ అందరినీ ఇలా కలవడం మా ఇద్దరికి చాలా హ్యాపీ అండి. మరి మరో విషయంతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.
Thank you.